కోటి ప్రకృతుల సౌందర్యాలు, ఉపనిషత్తులు, దేవుల పద్మశక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
దివ్యాస్త్రములు,
దివ్య పురుషులు, దివ్యమాతలు,
దివ్య జగములు, దివ్య శక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
కుమారస్వాములు,
జ్ఞానమూర్తి ఏకాంత భవనములు,
మగు మండపాలు
మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు, ధాన్యాలు,
ప్రబలతాళం అనేక శక్తులు,
సంతాన వృక్ష సముదాయాలు
మణిద్వీపానికి మహానిధులు.
నవరత్నాలు,
ఏడామడల రత్నపురాసులు,
గరుడ పక్షలు
మణిద్వీపానికి మహానిధులు.
తెలియని దేవీ
నటనాట్యాలు, సంగీతాలు,
పురుషార్థాలు
మణిద్వీపానికి మహానిధులు.
నాలుగు లోకాలన్నిటిపైన
సర్వలోకమను లోకము కలదు,
సర్వలోకమే ఈ మణిద్వీపం
సర్వేశ్వరి అది శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు
పంచబ్రహ్మల పీఠము పైన
మహాదేవుడు భువనేశ్వరితో
నివసిస్తాడు మణిద్వీపములో.
మణిగణ
ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా మణిద్వీపములో.
అగుపడుతుంది
మన దేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినతో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 మార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై.